Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలుగు రాష్ట్రాల్లో కేవలం 2 ప్రాంతాల్లోనే ఆదివరాహస్వామి దేవాలయాలు ఉన్నాయి. అందులో ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండగా, మరొకటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమాన్పూర్లో ఉంది.
నమస్తే దేవదేవేశ వరాహవదనచ్యుత क्षीरసాగరసంకాచ వజ్రశృంగమహాభుజ.
ఈ వీడియోలో మనం ఆ క్షేత్ర విశేషాలు తెలుసుకుందాం.
శ్రీవరాహ నమః, శ్రీవరాహ నమః. నమస్తే దేవదేవేశ వరాహవదనచ్యుత
ఈ ఆలయం కరీంనగర్ నుంచి 55 కిలోమీటర్లు, గోదావరిఖని నుంచి 14 కిలోమీటర్లు మరియు పెద్దపల్లి నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది.
సాగరసంకాచ
ఈ ఆలయానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి.
ఉద్రట్టాస్మి త్వయా దేవా కల్పదౌ సాగర రాంబాస సహస్రబహుణా విష్ణు.
ఇక్కడ స్వామివారు ఒక బండరాయిపై వెలిశారు. ఈ ఆలయంలో పైకప్పు, ధ్వజస్తంభం లాంటివి ఏమీ ఉండవు. మరి ఒక ప్రత్యేకత ఏంటంటే స్వామివారు ప్రతి ఏటా పెరుగుతూ ఉంటారు.
కల్పదౌ సాగర
కొన్ని దశాబ్దాల క్రితం ఒక బండరాయిపై చిన్న ఎలుక రూపంలో స్వామివారు వెలిశారు. అప్పటి నుండి ఇంతింతై వటుడింతై అన్నట్లు విగ్రహం పెరుగుతూనే ఉంది. ఆదివరాహస్వామి నడిచి వచ్చిన పాదాల ఆనవాళ్లు కూడా పక్కనే ఉన్న మరో బండరాయిపై దర్శనమిస్తాయి. ఈ క్షేత్రంలో కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర ప్రదేశాల నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక స్థల పురాణం గురించి తెలుసుకుందాం. 600 సంవత్సరాల క్రితం ఒక మహర్షి ఇదే స్థానంలో తపస్సు చేస్తూ ఉండగా ఆయన కలలో ఆదివరాహస్వామి ప్రత్యక్షమై కోరికను కోరుకోమన్నారు. అత్యంత ప్రీతితో భక్తి సంద్రంలో మునిగి ఉన్న ఆ మహర్షి, స్వామి, మీరు ఇక్కడే వెలసి ఎలాంటి ఆపద రాకుండా నిత్యం కాపాడుతూ అందరికీ సుఖశాంతులు కల్పించాలని కోరుకున్నారు. అలా కోరడంతో ఒక బండరాయిలో స్వామివారు వెలిసినట్లు శాసనాలు చెప్తున్నాయి. కొన్ని సంవత్సరాల క్రితం ఒక భక్తుడు తన కోరుకున్న కోరికలు తీరితే స్వామివారికి మందిరం నిర్మిస్తానని ఆదివరాహస్వామిని సందర్శించి మొక్కుకున్నారు. తాను కోరుకున్నది సవ్యంగా జరగడంతో స్వామివారికి మొక్కు ప్రకారం మందిర నిర్మాణానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు.
స్వామివారు భక్తునికి కలలో కనిపించి తనకు ఎలాంటి మందిరం కానీ గోపురం కానీ నిర్మించవద్దని, తాను ఎల్లవేళలా బయటనే ఉంటానని సెలవిచ్చారు. ఈ ఆలయం దర్శించినప్పుడు దగ్గరలోని మంతెనలో ఉన్న ప్రముఖ దేవాలయాలను కూడా దర్శించుకోవచ్చు. ఈ ఆలయం ఉదయం 7:30 నుంచి సాయంత్రం 6 వరకు తెరిచి ఉంటుంది.
దివ్యచందనలిప్తాంగ తప్తకాంచన కుండల ఇంద్రనీలమణిద్యోతి హేమాంగద విభూషిత శ్రీవరాహ నమః శ్రీవరాహ నమః. దివ్యచందనలిప్తాంగ తప్తకాంచన కుండల ఇంద్రనీలమణిద్యోతి హేమాంగద విభూషితః శ్రీవరాహ నమః శ్రీవరాహ నమః. దివ్యచందనలిప్తాంగ తప్తకాంచన కుండల ఇంద్రనీలమణిద్యోతి హేమాంగద విభూషిత శ్రీవరాహ నమః శ్రీవరాహ నమః. దివ్యచందనలిప్తాంగ తప్తకాంచన.